Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు రకరకాల పిండి వంటలు చాలా ఈజీగా, క్రిస్పీగా, క్రంచీగా ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ పిండి వంటలు అయితే సంక్రాంతికి చాలా స్పెషల్ అండి. ఈ పిండి వంటలు లేకుండా అయితే మనం సంక్రాంతిని చేసుకోలేం కాబట్టి మనం చాలా తక్కువ టైంలోనే చాలా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా క్రిస్పీగా వీటిని అయితే రెడీ చేసుకోవచ్చు అండి. ఈరోజు అయితే నేను మీకు అప్పాలు, చెగోడీలు మరియు బియ్యం పిండి మురుకులు చాలా తక్కువ టైంలోనే ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. చాలా క్రిస్పీగా, క్రంచీగా మనం చేతితో ఒక్కసారిగా ఇలా అంటే విరిగిపోయేలా క్రిస్పీగా ఎలా రెడీ చేయాలో ఈరోజు అయితే మీరు చూడబోతున్నారు. ముందుగా మనమైతే బియ్యం పిండి మురుకులను ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ బియ్యం పిండి మురుకులు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ వీడియోలో చూసి తెలుసుకోవచ్చు. ఇందులో అయితే నేను పుట్నాల పిండి మిక్స్ చేయకుండానే కేవలం బియ్యం పిండితోనే ఈ బియ్యం పిండి మురుకులు అయితే రెడీ చేశాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ అందరికి కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు మనం ఈ బియ్యం పిండి మురుకులు ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ముందుగా మనం బియ్యం పిండి మురుకుల కోసం ఒక బౌల్లో ఒకటి నుంచి రెండు కప్పుల వరకు బియ్యం పిండి తీసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి ఉంచుకున్న కొంచెం ఓమని ఇందులో వేసుకోవాలి. ఈ ఓమో అయితే మన బియ్యం పిండి మురుకులకైతే మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. ఇప్పుడు ఇందులో ముందుగా కొంచెం ఎంచి పెట్టుకున్న నువ్వులను కూడా ఇందులో వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా ఎంత ఎక్కువ వేసుకుంటే మురుకులు అంత టేస్టీగా వస్తాయి. నేనైతే ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో ఒకటి నుంచి రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, స్పైసీ తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. ఈ సాల్ట్ అయితే మనము మన టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోవాలండి. చాలా ఎక్కువగా వేసుకోకూడదు, లేదంటే మురుకులు ఉప్పుగా అయిపోతాయి. మనము ఒక స్పూన్ వరకు అయితే వేసుకోవాలండి ఉప్పు. ఆ తర్వాత ఈ పిండిని అయితే మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కారం అన్నీ మిక్స్ అయ్యేలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కకెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని అందులో మనం ఆయిల్ మంచిగా వేడి చేసుకోవాలండి. ఆ ఆయిల్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిలో వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేడిది వేసుకుంటే మనకు మురుకులు మంచి గుల్ల గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఈ వేసుకున్న తర్వాత మనం ఈ పిండిని కొంచెం కొంచెం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం కొంచెం పోస్తూ స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. హ్యాండ్తో కాకుండా స్పూన్తో మిక్స్ చేసుకోండి, లేదంటే చేతి కాలుతుంది. ఆ తర్వాత మొత్తం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా చేతితో మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా ఇలా చేతితో మంచిగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం ప్రెషర్ పెట్టి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మనం చేతితో ఒక్కసారిగా ఇలా అంటే కొంచెం ముద్దగా రావాలి. అలా అయితే మనకు పిండి రెడీ అయిపోయినట్టే. అలా అయితే మనకు మురుకులు గుల్లగా వస్తాయి. ఆ తర్వాత స్టవ్ మీద అయితే ఒక బౌల్ పెట్టుకోవాలండి. ఆ బౌల్లో మనము పిండిని మిక్స్ చేసుకోవడానికి వాటర్ని అయితే మంచిగా వేడి చేసుకోవాలండి. ఈ వాటర్ మంచిగా మరగాలండి. అలా అయితే మురుకులు మంచిగా వస్తాయి. ఈ మరుగుతున్న వాటర్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిలో పోసుకోవాలండి. అలా కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని ఇలా స్పూన్తో మంచిగా మిక్స్ చేసుకోవాలండి. అలా ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే అంత మంచిదండి. అలా అయితే ఈ ఉప్పు కారం అయితే అంత మంచిగా మిక్స్ అయిపోతుంది. ఇలా మళ్ళీ కావాలంటే ఇంకా కొన్ని వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇందులో అయితే చలి వాటర్ కాకుండా వేడి వాటరే పోసుకోవాలి. అలా అయితే మురుకులు మంచిగా అతుకపోకుండా ఊడిపోకుండా ఉంటాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మనం హ్యాండ్తో కూడా ప్రెషర్ పెట్టి మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని మనం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా గట్టిగా నొక్కి మనం దీన్ని ఒక అర్ధగంట పాటు పక్కకెట్టేసుకోవాలండి, మూత పెట్టేసుకొని. చూడండి, అర్ధగంట అయితే అయిపోయింది. మన పిండి మంచిగా పొడి పొడిగా సాఫ్ట్గా కూడా అయింది. ఇప్పుడు మనం ఈ పిండిని కొంచెం కొంచెం పక్కకు తీసుకొని బౌల్లో వేసుకోవాలి. దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఒకటేసారి మిక్స్ చేసుకోకుండా మనం కొంచెం కొంచెం మిక్స్ చేసుకుంటే పిండి మంచిగా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా మనం కొంచెం పిండిని తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో మనం కొంచెం కొంచెం వాటర్ మిక్స్ చేసుకుంటూ ఇలా ప్రెషర్ పెడుతూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకునే వాటర్ అయితే నార్మల్ వాటరే సరిపోతుందండి, వేడి ఏం అవసరం లేదు. ఇలా మనం కొంచెం కొంచెం మిక్స్ చేసుకోవాలి వాటర్ పోసుకుంటూ. మొత్తం ఒకటిసారిగా వేసుకుంటే పిండి మెత్తగా అయిపోతుంది. అలా అని మనం కొంచెం కొంచెం ఇలా వాటర్ చేతితో అనుకుంటూ పిండిని మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే, ఎంత ప్రెషర్ పెట్టి అంత మిక్స్ చేసుకుంటే మురుకులు అంత క్రిస్పీగా క్రంచీగా గుల్లగుల్లగా వస్తాయి. చూడండి, మన పిండి మంచిగా మిక్స్ చేసుకున్నాము. చూడండి, పిండి మంచిగా సాఫ్ట్గా గట్టిగా కూడా అయిపోయింది. చాలా మెత్తగా అయితే మిక్స్ చేసుకోకూడదు, కొంచెం గట్టిగానే మిక్స్ చేసుకోవాలి. అలా అయితేనే మురుకులు ఊడిపోకుండా ఇరిగిపోకుండా ఉంటాయి. మన పిండిని మళ్ళీ మనం రెండు ముద్దలుగా రెడీ చేసుకోవాలి. ఇలా ముద్దగా రెడీ చేసుకున్న తర్వాత మురుకుల మిషన్ అయితే తీసుకోవాలండి. ఈ మురుకుల మిషన్లో చాలా రకాల బిళ్ళలు ఉంటాయి కదా, అందులో మనం స్టార్ బిళ్ళని అయితే తీసుకున్నాము. అలా అయితే మురుకులు మంచిగా వస్తాయి. ఇప్పుడు ఈ మిషన్కి అయితే మనం ఆయిల్ని అయితే కొంచెం పెట్టుకోవాలండి. అలా అయితే పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఎంత మంచిగా పెట్టుకుంటే అంత మంచిగా వస్తుందండి పిండి. ఆ తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని ఇందులో మంచిగా నొక్కుకోవాలండి. మనం మొత్తం నిండుగానే నొక్కుకోవాలి, సగం సగం నొక్కుకోకుండా మనం మిషన్లో ఎంత పడుతుందో అంత పిండిని అయితే మంచిగా నొక్కి ఉంచుకోవాలి. ఇలా పిండిని మంచిగా సాఫ్ట్గా చేసుకొని ఇలా ఒత్తుకోవాలండి. ఆయిల్ మంచిగానే పెట్టుకోవాలి, అలా అయితే మిషన్కి అతుక్కపోకుండా ఉంటుంది. మొత్తం పిండిని పెట్టేసుకున్న తర్వాత మనం దీన్ని మూత పెట్టేసుకోవాలి. ఈ మూత సరిగా పెట్టుకోకపోతే మురుకులు అయితే సరిగా రావు. ఆ తర్వాత స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి.
ప్యాన్ ఈ ప్యాన్ అయితే కొంచెం దృఢంగా ఉందే పెట్టేసుకోవాలి. సన్నగా ఉన్నది పెట్టుకుంటే మురుకులు అయితే మాడిపోతాయి. ఆ తర్వాత ఇందులో మనకు సరిపడా నూనెను పోసుకోవాలి. మురుకులను డీప్ ఫ్రై చేసుకోవడానికి ఇలా మనం ఎక్కువగానే నూనె పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కే వరకు మనం వేచి చూడాలి. ఆయిల్ వేడయ్యేలోపు మనం మురుకులను ఒత్తేసుకుందాము. చూడండి, మిషన్తో మనం ఇలా మురుకులను మంచిగా రౌండ్గా ఒత్తుకోవాలండి. ఈ ఒత్తుకున్న తర్వాత మనం వీటిని మంచిగా అతకబెట్టాలి. అతకబెట్టకపోతే మనం నూనెలో వేసినప్పుడు ఈ మురుకులు అయితే విరిగిపోతాయి. అలా కాకుండా ఇలా మంచిగా ఒత్తి పెట్టుకుంటే మంచిది. ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకునే పిండిని మొత్తం ఇలానే మురుకులుగా చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న నూనె అయితే మంచిగా వేడైపోయిందండి. ఈ ఆయిల్లో ఇప్పుడు మనం ముందుగా ఒత్తుకున్న మురుకులని ఇందులో మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయో. ఆయిల్ అయితే బాగా వేడై ఉండాలండి. తక్కువ వేడైతే మురుకులు గుల్లగుల్ల రావు, గట్టిగా అవుతాయి. అందుకే మనం ఆయిల్ బాగా వేడైన తర్వాతనే మురుకులను ఇందులో వేసుకోవాలి. ఈ మురుకులను అయితే మనం చాలా తక్కువ క్వాంటిటీలోనే నూనెలో వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే అతుకపోతాయి, లేదంటే విరిగిపోతాయి. ఇలా మనం మురుకులను మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో మంచిగా మిక్స్ చేసుకోవాలి మెల్లిగా, లేదంటే విరిగిపోతాయి. ఈ మురుకుల కోసం అయితే పిండి మిక్స్ చేసుకునేటప్పుడు వేడి నూనెను కనుక వేసుకుంటే మనకు మురుకులు మంచిగా సాఫ్ట్గా గుల్లగా వస్తాయండి. మురుకులు అయితే మంచిగా బ్రౌన్ కలర్కి వచ్చాయి కదా. ఇవి బ్రౌన్ కలర్కి రాకపోతే కనుక ఇంక కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేలా చూసుకోవాలి, లేదంటే లోపల పిండిగానే ఉండిపోతుంది. ఈ మురుకులు అయితే మంచిగా రెడీ అయిపోయాయి. ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మురుకులని మొత్తం ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, క్రంచీగా కూడా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా తక్కువ టైంలోనే వంట రాని వాళ్ళు కూడా వీటిని తయారు చేసుకోవచ్చు. ఇది చూడండి, మనం చేతితో కనుక ఇలా విరిస్తే చాలా ఈజీగా విరిగిపోయాయి. అంటే మనం తయారు చేసుకున్న మురుకులు చాలా క్రిస్పీగా, క్రంచీగా వచ్చాయని అర్థము, ఇలా విరిగిపోయినాయి కాబట్టి. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం బియ్యం పిండి చెగోడీలను ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ఈ బియ్యం పిండి చెగోడీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా హెల్తీ ఫుడ్ కూడా. మనం పండుగ స్పెషల్గా ఈ చెగోడీలను అయితే పిండి వంటలుగా మనం మన ఇంట్లో రెడీ చేసుకుంటాము. సంక్రాంతి స్పెషల్గా అయితే నేను మీకు చెగోడీలను ఎలా రెడీ చేయాలో చూపించబోతున్నాను. చాలా క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా ఎలా రెడీ చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటిని ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ముందుగా మనం ఒక బౌల్లో ఒకటి నుంచి రెండు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకటి నుంచి ఒకటిన్నర స్పూన్ వరకు శనగపిండిని తీసుకోవాలండి. ఈ శనగపిండి వేసుకుంటే చెగోడీలు అయితే మంచి బాండింగ్గా ఉంటాయి, ఊడిపోకుండా ఉంటాయి. మీరు కావాలంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే వేసుకున్నాను మంచిగా ఉండడానికి. ఇప్పుడు మనం దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని పక్కకి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద అయితే ఒక బౌల్ పెట్టుకోవాలండి. అందులో రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసులకి రెండు కప్పుల వాటర్ పోసుకోవాలండి. సేమ్ కొలతతో పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో మంచిగా వేయించి పెట్టుకున్న నువ్వులను కొన్ని వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఓమన్ కూడా వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ వరకు. రెండు కప్పులు కాబట్టి అన్ని తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇవన్నీ టీ స్పూన్ తోటి వేసుకోండి. ఆ తర్వాత దీనికి సరిపడా సాల్ట్ వేసుకోండి.
ఇప్పుడు ఇందులో చిటికెడు వంట సోడా వేసుకోండి. కొంచెం అంటే కొంచెమే వేసుకోండి. ఇలా అయితే మనకు చెగోడీలు మంచిగా ఉంటాయి. ఆ తర్వాత ఇందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్కి బదులు మనం బటర్ వేసుకోవచ్చు, కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మరిగే వరకు వేచి చూడాలి. చూడండి, ఇలా మరిగే టైంలో మనం ముందుగా ఉంచుకున్న పిండిని ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం పిండిని వేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. వాటర్ వాటర్ ఉండలు ఉండలు ఏవి లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి స్పూన్తో. స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లబడ్డ తర్వాత హ్యాండ్తో మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చేత్తో అంటే మంచిగా ఉండగా రావాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక పదిహేను నిమిషాల పాటు పక్కకెట్టేసుకున్నామండి. పదిహేను నిమిషాలు అయితే అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు మనం దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలండి పిండిని చెగోడీల కోసము. మనం దీన్ని హ్యాండ్తో మంచిగా ప్రెషర్ పెట్టి మిక్స్ చేసుకోవాలండి. ఎంత ప్రెషర్ పెడితే చెగోడీలు అంత క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఒక హ్యాండ్ లేదా రెండు హ్యాండ్తో కూడా మనం దీన్ని మిక్స్ చేసుకోవచ్చు. మీకు పిండి గట్టిగా అనిపిస్తే కొంచెం కొంచెం వాటర్ మిక్స్ చేస్తూ కూడా మిక్స్ చేసుకోవచ్చు పిండిని. చూడండి, ఇలా చపాతీ పిండిలాగా ఉండగా వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. చూడండి, చెగోడీలకి పిండి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత హ్యాండ్తో ఇలా అంటే సాఫ్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం ఉండగా పిండిని తీసుకొని ఇలా చేతితో రుద్దుతూ ఉండాలి పీటకు. ఇలా అయితే మన చెగోడీలు సన్నగా వస్తాయి. ఎంత సన్నగా ఉంటే చెగోడీలు అంత క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. చూడండి, ఇలా మనం చేసుకున్న చెగోడిని ఇలా రౌండ్గా తిప్పేసుకోవాలి. మనం దీన్ని ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఎలా అంటే అలా చేసుకోవచ్చు. ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మొత్తం పిండిని ఇలానే రౌండ్గా చేసి పెట్టుకోవాలండి. చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవచ్చు. ఇలా అన్నీ రెడీగా చేసి ఉంచుకోవాలండి. మనం ఈ చేగోడీలు ఎంత సన్నగా చేసుకుంటే అంత క్రిస్పీగా క్రంచీగా ఉంటాయండి. ఇలా మనం అన్నీ రెడీ చేసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాము. అందులో ఆయిల్ పోసుకున్నాము. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న చెగోడీలను ఇందులో వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా మనం ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనె అయితే మంచిగా వేడి కావాలండి. చూడండి, మన చెగోడీలు అయితే దాదాపు రెడీ అయిపోయినాయి. ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు చూసుకోవాలి. చూడండి, మనం చేసుకున్న చెగోడీలు అయితే మంచిగా కలర్ఫుల్గా ఉన్నాయండి. చాలా టేస్టీగా క్రిస్పీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఈ సంక్రాంతికి మీ ఇంట్లో ట్రై చేయండి. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతాయి. ఇవి చాలా గుల్లగుల్లగా ఉంటాయండి, క్రిస్పీగా ఉంటాయి. చిన్నపిల్లలు అయితే ఈ చెగోడీలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారిగా తింటే ఈ చెగోడీలు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చూడండి, ఇలా చేతితో ఒక్కసారిగా అంటే మొత్తం విరిగిపోయేలా ఉండాలి. అలా అయితే మన చెగోడీలు మంచిగా రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చాలా గుల్లగా మంచిగా క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఒక్కసారి కనుక మీరు నేను చెప్పినట్టుగా మీ ఇంట్లో ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. మనం ఈ చెగోడీలను చిన్నగా రింగులా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా కూడా చెగోడీలు చాలా టేస్టీగా ఉంటాయండి. పెద్దగా కాకుండా ఇలా చిన్నగా సన్నగా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇలా కూడా ట్రై చేయొచ్చు ఈ చెగోడీలను.
చూడండి, చాలా ఈజీగా టేస్టీగా మనం చేగోడీలను రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మనము అప్పాలను ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. వీటిని అప్పాలు కాకుండా చెక్కలని కూడా అంటారు. ఇవి చాలా క్రిస్పీగా క్రంచీగా ఎలా రెడీ చేయాలో మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మొదటిసారిగా అప్పాలు తయారు చేసేవారు కూడా ఈ వీడియోను చూసి తయారు చేస్తే చాలా టేస్టీగా క్రిస్పీగా ఎలా రెడీ చేయాలో తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం వీటి కోసం ముందుగా కొన్ని పల్లీలను ఎంచుకొని రెడీగా ఉంచుకోవాలి. మనం ఈ పల్లీలకు బదులు కొంచెం పెసరపప్పుని నానబెట్టుకొని కూడా రెడీగా ఉంచుకోవచ్చు. నేను పెసరపప్పుకు బదులు పల్లీలను అయితే వేసుకున్నాను. ఈ పల్లీలను వేయించుకున్న తర్వాత పొట్టు తీసి వీటిని మనము కొంచెం గ్రైండ్ చేసుకోవాలండి. మరీ సన్నగా కాకుండా కొంచెం పలపల గ్రైండ్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇలా చేసుకోవాలండి. ఆ తర్వాత మనం ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లో మనం ఒకటి నుంచి రెండు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఈ బియ్యం పిండి మనకు తగ్గట్టు తీసుకోవాలండి, క్వాంటిటీకి తగ్గట్టు. నేనైతే ఒక రెండు కప్పులు తీసుకున్నాను. నేను ఈ రెండు కప్పుల బియ్యం పిండికి ఒకటిన్నర నుంచి రెండు స్పూన్ల వరకు కారాన్ని వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో మనకి తగినంత సాల్ట్ వేసుకోవాలి మనకి టేస్ట్కి తగ్గట్టు. ఆ తర్వాత ఇందులో కొంచెం ఎంచుకున్న ధనియాలను కూడా వేసుకోవాలి. ఈ ధనియాలను మనం కొంచెం బరకగా దంచి ఇందులో వేసుకోవాలి. అలా అయితే అప్పాలు చాలా టేస్టీగా వస్తాయి. ఆ తర్వాత ఇందులో జీలకర్రను కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర అయితే కొంచెం హాఫ్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలండి. జీలకర్రను కూడా కొంచెం ఎంచి వేసుకుంటే అప్పాలలో చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీల ముక్కలను వేసుకోవాలి. పల్లీలు అయితే ఖచ్చితంగా వేయించుకొని వేసుకోవాలండి, అలా అయితే అప్పాలు టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో మంచిగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు ముక్కలను కూడా వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. చేతితో మిక్స్ చేసుకోవచ్చు, స్పూన్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ మీద మనం రెండు కప్పుల వరకు వాటర్ని గోరువెచ్చగా వేడి చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కొంచెం ఆయిల్ని కూడా మరిగించుకోవాలండి. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిలో ఈ వేడి చేసుకున్న నూనెను వేసుకుంటే మనకు అప్పాలు అయితే చాలా గుల్లగుల్ల క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం స్పూన్తో మిక్స్ చేసుకోవాలండి. చేతితో మిక్స్ చేసుకుంటే కాలుతుంది కాబట్టి స్పూన్తో మిక్స్ చేసుకుంటే మంచిది. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని మనం ఇందులో వేసుకోవాలండి. కొన్ని కొన్ని వేసుకుంటూ దీన్ని ఈ పిండిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఒకటేసారిగా వాటర్ పోయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పండి పిండిని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్ అయితే బాగా వేడిగా ఉండకూడదండి, మరగకూడదు, కేవలం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చేతితో గట్టిగా ప్రెషర్ పెట్టి ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా మొత్తం చపాతీ పిండిలాగా అయ్యే వరకు ఈ పిండిని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, చాలా ప్రెషర్ పెట్టి మిక్స్ చేసుకోవాలి. ఎంత గట్టిగా మిక్స్ చేసుకుంటే అప్పాలు అయితే అంత సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయి. మనం కరివేపాకు, పల్లీలు ఎంత ఎక్కువగా వేసుకుంటే అప్పాలు అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం తీసుకుంటూ ముద్దగా చేసుకొని సాఫ్ట్గా హ్యాండ్తో అంటూ ఉండాలండి. ఇలా ఎంత సాఫ్ట్గా చేసుకుంటే అప్పాలు అయితే అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా ముద్దగా చేసుకున్న తర్వాత మనం అప్పాల పీట ఉంటుంది కదా, అప్పాల పీట మీకు అందుబాటులో లేకపోతే మీరు కామన్గా చపాతీలు చేసుకున్నట్టు కూడా చేసుకోవచ్చు. ఇలా అప్పాల పీట మీద మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకుంటే మన అప్ప రెడీ అయిపోతుంది. మనం దీన్ని కొంచెం నొక్కి ఈ అప్పనైతే బయటకు తీసేసుకోవచ్చు. చూడండి, మన చెక్క మరియు అప్ప రెడీ అయిపోయింది. ఇలా మనం మిగిలిన పిండిని మొత్తం ఇలానే ఒత్తుకోవాలండి. మనం ఈ కవర్కి బదులు ప్లాస్టిక్ కవర్ని కూడా వాడుకోవచ్చు. నేను కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి నేను ఫ్రీడమ్ కవర్ని అయితే వాడుకున్నాను. ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని మొత్తం ఇలానే అప్పాలుగా రెడీ చేసుకోవాలి. చూడండి, అప్పాలు అయితే రెడీ అయిపోయాయి. ఈ అప్పాలను మనం ఎంత సాఫ్ట్గా ఎంత చిన్నగా ఒత్తుకుంటే అప్పాలు అంత క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. దొడ్డుగా నొక్కుంటే గట్టిగా ఉంటాయండి, సన్నగా నొక్కుంటే అప్పాలు అయితే క్రిస్పీగా ఉంటాయి. ఆ తర్వాత స్టవ్ మీద ఆయిల్ వేడెక్కగానే అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అప్పాలని ఇందులో వేసుకోవాలి. వీటిని అయితే మనం మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎంత మంచిగా ఫ్రై అయితే అప్పాలు అంత క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. ఈ అప్పాలని ఆయిల్లో రెండు నుంచి మూడు వరకు వేసుకుంటే మంచిది, ఎందుకంటే ఎక్కువగా వేసుకుంటే విరిగిపోతాయి. మనం ఈ బాండిని బట్టి అప్పాలను వేసుకోవాలి. చూడండి, ఈ అప్పాలను అయితే మనం మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అప్పాలు అయితే రెడీ అయిపోయాయి, మంచి బ్రౌన్ కలర్కి వచ్చేసాయి. ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అప్పాలను మొత్తం ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే మన అప్పాలు రెడీ అయిపోయినట్టే. చూడండి, అప్పాలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా టేస్టీగా క్రంచీగా క్రిస్పీగా కూడా ఉంటాయి. మనం పిండి మిక్స్ చేసేటప్పుడు వేడి చేసుకున్న నూనెను పోసుకుంటే అప్పాలు అయితే చాలా గుల్లగుల్లగా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, అప్పాని మనం చేతితో ఇలా విరిస్తే చాలా ఈజీగా విరిగిపోతుంది. చూస్తేనే తెలుస్తుంది మన అప్పాలు అయితే మంచిగా రెడీ అయిపోయినట్టే. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా తక్కువ టైంలోనే ఈ సంక్రాంతికి ఈ పిండి వంటలు అయితే రెడీ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.